ముందుగా పాలకూరని ముక్కలుగా కట్ చేసి, కట్ చేసుకున్న పాలకూరని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పాలకూరని ఒక పాత్రలో వేసి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పాలకూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పాలకూరలో ఉన్న నీళ్లు తీసేసి పాలకూరని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 2 టమాటాలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటాలు వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. టమాటాలు బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 200 గ్రాముల పన్నీర్ని క్యూబ్స్గా చేసి పక్కన పెట్టుకోండి. గరం మసాలా, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీలకర్ర, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర పొడి. ఇప్పుడు ఓ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకొని అందులో గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon chilli powder వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులో గ్రైండ్ చేసుకున్న పాలక్ పేస్ట్ వేసి బాగా కలుపుకొని అందులో ఒక పావు గ్లాస్ కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఆయిల్ పైకి తెరిలేంత వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది, ఆయిల్ బాగా పైకి తెరిలింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పాలక్ పన్నీర్ని సర్వ్ చేసుకోవటమే. ఇంతే సింపుల్ palak paneer చేసుకోవటం. ఈ పాలక్ పన్నీర్ని రోటీతో కానీ చపాతీతో కానీ బటర్ నాన్తో కానీ తింటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.